Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, చాలా మందికి మెడిటేటర్ అయ్యి ఉండి కూడా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, మరి మెడిటేషన్ చేసినప్పుడు ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఎలా వస్తాయి అని చెప్పి చాలా మంది నన్ను అడుగుతుంటారనమాట. దానికి ఒక చిన్న వీడియో చేద్దాం అనిపించింది. మెడిటేటర్ అనే కాదు, నార్మల్గా మనం ఎంత ఫిజికల్గా మనం మెంటల్గా బాగున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చాలా సఫర్కి మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ సఫర్స్ అన్నీ మనకి బయటకు వచ్చాక మనం క్యూర్ చేసుకునే కన్నా మెడిటేషన్ ద్వారా మనం హెల్దీ లైఫ్ స్టైల్ గడపడం వల్ల అసలు ఆ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని క్యూర్ చేసుకోవడానికి చాలా ఎనర్జీ అవసరం. అవి బయటికి రాకుండా ముందే మనం జాగ్రత్తలు పాటించాలి. అవేంటంటే ఫస్ట్ది ఆహారం అనమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలాగూ బయట ఫుడ్ తింటాము, అది కూడా కొంచెం జాగ్రత్తగా మంచి ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోవాలి. అంటే బయటికి వెళ్ళినప్పుడు వండినవే ఎక్కువ తినకుండా కొంచెం ఫ్రూట్స్ మీదో లేకపోతే నట్స్ అలాంటి వాటి మీద. ఇంట్లో కూడా చాలా మంది ఏదో ఒక కూర ఏదో ఒకటి వంట చేసేసుకోవడం అనేది మన అలవాటు అయిపోతుంది. చాలా వరకు జాగ్రత్త తీసుకోరు. అలా కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అన్నిటినీ మందులు కొట్టడం అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కొంచెం వీలైనంత వరకు కుదిరితే పండించుకోవడం, లేకపోతే మంచివి తీసుకొచ్చుకుని వాటిని మనం రోజు న్యూట్రియంట్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనం చాలా రకాలైన సమస్యల్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. నానబెట్టిన మొలకలు వచ్చిన గింజలు కానీ, మిల్లెట్స్తో మనం తీసుకునే ఆహారం కానీ, రా ఫుడ్ కానీ ప్రతిరోజు ఒక్కసారైనా సరే మనం తీసుకోవడం వల్ల కూడా హెల్త్ని మనం సరి చేసుకోవచ్చు అనమాట. మూడు పూట్ల వండింది తినడం వల్ల కాకుండా ఇలా కూడా మన హెల్త్ అనేది ఒక మీకే తెలుస్తుంది. మీరు మొదలుపెట్టిన ఒక 1 month 40 daysలో మీ వెయిట్ తగ్గడం కానీ అలాంటివన్నీ మీరు రియల్గా మీరు ప్రాక్టికల్గా చేసినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. అలా తీసుకోవడం వల్ల కూడా చాలా రకాలైన ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. రెండోది వాటర్ తీసుకోవడం. మనం వాటర్ని మన బాడీ అడుగుతూ ఉంటుంది, దాహం వేస్తుంది అన్నట్టుగా మనం అడిగిన ప్రతిసారి ఒక గంటకు ఒకసారి గ్లాస్ నీళ్ళు తాగడం. మొబైల్ లేకపోతే మన వర్క్ బిజీలోనో పడిపోయినప్పుడు మనం వాటర్ తీసుకోలేము, అప్పుడు కూడా మన బాడీ చాలా హెల్త్ ఇష్యూస్కి అది ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ప్రాపర్గా మనం వాటర్ని కూడా తీసుకోవడం వల్ల ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ని చాలా వరకు నయం చేసుకోవచ్చు. మూడోది నిద్రపోవడం అనమాట. నిద్ర అనేది మనం పడుకునేప్పుడు మొబైల్ చూడకుండా స్ట్రిక్ట్గా మనం ఏ బుక్ లాంటివి చదవడం ద్వారా కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న లైట్లన్నీ ఆపేసి చిన్న దీపాన్నో లేకపోతే చిన్న బెడ్ లైట్లో వేసుకుని అలా మెడిటేషన్ చేసుకుని కాసేపు పడుకోవడం కానీ అలా అలవాటు చేసుకున్నప్పుడు మనకు నిద్ర అనేది తొందరగా రావడం జరుగుతుంది. అలా నిద్ర వచ్చినప్పుడు మనం ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట. నిద్రపోకపోవడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే బాగా డీప్ మెడిటేటర్ అయి ఉన్నప్పుడు చాలాసేపు నిద్ర అనేది పట్టదనమాట. అలా ఉన్నప్పుడు స్థితిలో పోకపోయినా పర్వాలేదు, కానీ మనం డీప్ మెడిటేషన్లోకి మెడిటేటర్ అయ్యే వరకు కూడా ప్రాపర్గా కొంత నిద్ర అనేది మాత్రం కంపల్సరీ అవసరం. ఒక 4 to 5 hours compulsory పడుకోవాలి. అలా పడుకోవాలంటే మన బుక్ని రీడ్ చేయడం అలవాటు చేసుకుంటే మనకు ఒక 4-5 పేజీలు చదవగానే చక్కగా నిద్ర అనేది వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా మనం నిద్రపోవచ్చు. లేదా మీరు పడుకునే ఒక 10 నిమిషాల ముందు ఒక మెడిటేషన్ పోస్టర్ పెట్టుకుని, లైట్ మ్యూజిక్ పెట్టుకుని చక్కగా మీరు ఆ సంగీతం వింటూ మెడిటేషన్ చేయడం వల్ల కూడా మీకు నిద్ర అనేది తొందరగా వస్తుంది. చక్కగా మీరు నిద్రలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొకటి విహారం. విహారం అంటే మనం ఎప్పుడు ఇంట్లోనే లేకపోతే ఏదో ఒక పనిలో నిమగ్నమైపోయి అలాగే ఉండిపోకుండా ఒక 1 వీక్ కుదిరితే 1 వీక్, 1 మంత్కో, 1 ఇయర్కి ఒకసారి, ఎప్పుడో ఒకసారి అనమాట మనకి ఇష్టమైన ప్లేసెస్, అది మనకి ఎలాంటి ప్లేసెస్ ఇష్టమో మనమే సెలెక్ట్ చేసుకుని డివోషనల్గా మన దేవాలయాలు కానీ లేకపోతే ఇలాంటి ప్రకృతిలో రకరకాల విహారయాత్రలు కానీ చేయడం వల్ల చాలా మనం ఆరోగ్య సమస్యల్ని నివారించుకోవచ్చు అనమాట. అలా చేయడం వల్ల కూడా మీరు తేడాని మీరు గమనించవచ్చు. మీరు పాజిటివ్గా మీరు మీ ఫిజికల్గా ఉన్న హెల్త్ ఇష్యూస్ని మీరు కొన్ని క్యూర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకు వచ్చే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం, ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా చిన్న పని అయితే కాదు, చాలా పెద్ద పని. కానీ మనం రోజు సాధన చేయడం వల్ల ఏదైనా సరే మనకు కొత్తగా వచ్చిన పనిని అలవాటుగా చేసుకుని దాన్ని బ్యాలెన్స్ చేయడం అలవాటు చేసుకుంటే ఈజీగా చేయొచ్చు. ఎమోషన్స్ని మనము బయటికి ప్రదర్శించడం ద్వారా, అంటే చాలా మంది ఎమోషన్స్ని ఏమనుకుంటారో, చాలా మంది కుటుంబంలో అదొక చనువు అనేది మనం చాలా అలవాటు చేసుకోలేమన్నమాట. అందరూ ఏమనుకుంటారో అని కానీ, లేకపోతే అలా మనం కనుక కొన్నిసార్లు మనలోనే ఎమోషన్స్ పెట్టుకోవడం వల్ల మన శరీరంలో ఆ ఎమోషన్ అనేది అలాగే ఉండిపోతుంది. అది మెల్లగా పెరిగి పెరిగి పెద్దదైపోతుంది అనమాట. అలా కాకుండా మనకి ఇప్పుడు బాధ, సంతోషమో, ఆనందమో, దుఃఖమో ఏదొచ్చినా ఎక్స్ప్రెస్ చేయడం ద్వారా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ని మనము అసలు రాకుండా నివారించుకోవచ్చు అనమాట. కాకపోతే మంచి అండ్ చెడ్డ అంటే మనం ఉన్న పరిస్థితుల్లో మనం ఎమోషన్ని చూపించలేకపోయినా ఒక 5 మినిట్స్ తర్వాత ఆ రోజు ఎండ్ అయిపోయే లోపల దాన్ని ఆ లెక్క సరిచేసేయాలన్నమాట. ఆ రోజుకి సరిపడా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసి మనం నిద్రపోవాలన్నమాట. దాన్ని మళ్ళీ నెక్స్ట్ డేకి, ఆ తర్వాత రోజుకి, ఆ తర్వాత రోజుకి అసలు పోస్ట్పోన్ చేసుకోకండి. ఈ రోజుది ఈ రోజే ఎండ్ చేసేసుకోండి. వర్తమానంలో గడిపితే అవన్నీ మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకోవడం ద్వారా కూడా చాలా మనం నివారించుకోవచ్చు. ఆ యాక్సెప్టెన్సీ, మనకు వచ్చే యాక్సెప్టెన్సీ అనేది ప్రతి ఒక్కరికి అలవాటు అవడం చాలా కష్టమైన పని. ఎందుకంటే చాలా మంది ఏది వచ్చినా కూడా ఫేస్ చేయడానికి మనము కొంచెం రెడీగా ఉండం కదా. దాన్ని వచ్చినప్పుడు తీసుకునే స్థితుల్లో చాలా తేడా ఉంటుంది అనమాట. కొంతమంది సెన్సిటివ్గా ఉండొచ్చు, కొంతమంది అలవాటు తొందరగా తీసుకోవచ్చు, అలా కొంతమంది అసలు ఎప్పటికీ తీసుకోకపోవచ్చు. కానీ తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైన చాయిస్ అన్నమాట. మనకు వచ్చిన కష్టాన్ని ఫస్ట్ మనం అర్థం చేసుకుని దాన్ని మనం యాక్సెప్ట్ చేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ని మనం క్లియర్ చేసుకోవచ్చు. దానివల్ల మనకి సొల్యూషన్ కూడా తొందరగా ఏ కష్టానికైనా సొల్యూషన్ అనేది తొందరగా మనం తీసుకోవచ్చు. లాస్ట్ వన్ క్షమించడం. కానీ కొంచెం కష్టమైన పనే, కానీ క్షమించడం వల్ల పక్క వాళ్ళకన్నా మనమే హ్యాపీగా ఉంటాం అనమాట. క్షమించడం అనేది అలవాటు చేసుకుంటే మనం చాలా మైండ్ చాలా ఫ్రీగా అయిపోతాము. మెంటల్గా దాన్ని క్యారీ చేయకుండా ఎప్పటిదప్పుడే మనం క్లియర్ చేసుకున్నట్టు అయిపోతుంది. క్షమించడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. మన పక్క వాళ్ళ కోసం కాదు, అవతల వ్యక్తి మనల్ని సఫర్ చేసిన వాళ్ళని ఈజీగా క్షమించడం అనేది అలవాటు చేసుకున్నప్పుడు మనం లోపలికి ఇన్నర్ జర్నీకి చాలా బాగుంటుంది అనమాట. ఫిజికల్గా కూడా మనం ఏ ప్రాబ్లమ్ని బయటకు వచ్చిన తర్వాత క్యూర్ చేసుకునే కన్నా ఇలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవడం వల్ల మనం ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పటికీ రాకుండా మనం చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మీరు ఇన్నర్ జర్నీని స్ట్రాంగ్గా చేసుకోవడం వల్ల చాలా మీకు మీరు ఏం కావాలో కూడా మీరు క్రియేట్ చేసుకుని వాటిని అచీవ్ చేసే స్థితికి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు ఉన్న పెయిన్స్ ఎలాగా అలా అవి ఎలా నివారించుకోవచ్చు అనే స్థితిలో మీరు ఉండరు, మీరే క్రియేటర్ అయిపోతారు. మీరు ఏమి అనుకుంటే అది మీరు సాధించగలిగే అంత శక్తి మీకు వచ్చేస్తుంది. మీకున్న శక్తిని మన హెల్త్ ఇష్యూస్లో యూజ్ చేయకుండా బెటర్గా ఉండడానికి మన ఎనర్జీని క్రియేట్ చేసుకుని అవి అచీవ్ చేయడానికి ఉపయోగించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.